జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ యూట్యూబ్ ఓపెన్ చేస్తే కామన్ టాపిక్ అన్నమాట. ఎన్ని ఛానల్స్ వాళ్ళు మాట్లాడుతున్నారంటే, బోల్డ్ పేరు సంపాదించుకున్న ఒక పర్టికులర్ ఛానల్ వాళ్ళు ఇంత నెగిటివిటీకి ఒక్కసారి ఎలా వచ్చారా అన్నది ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఎన్నో సంవత్సరాల నుంచి, ఆల్మోస్ట్ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి మంచి పేరు తప్ప చెడ్డ పేరు లేనే లేదు అన్నట్టుగా ముందుకి దూసుకుపోతున్న ఛానల్ గురించే నేను కూడా మాట్లాడాలని అనుకుంటున్నాను. నాకు కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది వాళ్ళ వల్ల. ఇంతకుముందు ఎప్పుడు అంటే తలుచుకుని బాధపడ్డాను, కానీ నేను ఎప్పుడు ఎవరితోటి షేర్ చేయాలి అని అనుకోలేదు. సరేలే, వాళ్ళు వాళ్ళ వ్యూస్ కోసం అలా చెప్పారు, మనమేమో అది నిజమని నమ్మాము, నమ్మడం మన తప్పు కదా అన్నట్టుగా అనుకుని నేను యాక్చువల్లీ వదిలేశాను అనమాట. ఇంతకీ ఏంటి అంటే చిర్రావూరు గారును గోవింద సేవ ఈ రెండు ఛానల్స్ నేను ప్రస్తుతం వాళ్ళ విషయంలో అయితే ఫాలో అవుతున్నాను. ఎవరి గురించి నేను చెప్తున్నానో మీకు తెలుసు. సో తద్వారా ఇంకా చాలా ఛానల్స్ వాళ్ళు చాలా చాలా రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళ మీద వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, అండ్ ఇన్ పర్టికులర్ వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది పెట్టడం వలన అది విని, లేకపోతే చిర్రావూరు గారి ఛానల్ నుంచి వేరే ఛానల్స్ నుంచి విని అలా ఎందుకు చేస్తున్నారమ్మా, చేయకండి అమ్మా, వాళ్ళు డబ్బులు ఇచ్చేయండి అమ్మా, అదమ్మా ఇదమ్మా అని ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వర్డ్ ఆఫ్ మౌత్ ఆ మ్యాటర్ పాస్ ఆన్ అయ్యి అందరూ కూడా ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకుంటారు, ఇచ్చేసేయండి, ఏమాత్రం వీలున్నా మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేయండి, మామూలుగా మళ్ళీ మీ యూట్యూబ్ మీరు కంటిన్యూ చేసుకోండి, ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నారు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఇలా చేయడం తప్పు, ఎందుకు చేస్తున్నారు అని కొంచెం మందలించినట్టు మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రకాల వాళ్ళు వాళ్ళతో వాళ్ళకి ఎలాగోలా కన్విన్స్ చేయడానికి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఊరట కలిగించడానికి ట్రై చేస్తున్నారు. నేను మాట్లాడుతున్నది ఆ టాపిక్ గురించే కాదండి అసలు. నేను ఆ పర్టికులర్ వీడియో చూడలేదు కూడా. నేను యాక్చువల్లీ ఆ ఛానల్ ఫాలో అవ్వట్లేదు, ముందు నుంచి సబ్స్క్రైబ్ కూడా చేయలేదు, ఫాలో అవ్వట్లేదు. అండ్ నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నా ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అయింది. మొన్న మే ఫిఫ్త్కి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పెట్టాను. Varahi World నా ఛానల్ పేరు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తెలుస్తుందని చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నారు కొంతమంది ఫాలోవర్స్ రెగ్యులర్గా చూసేవాళ్ళు. ఇప్పటి వరకు నేను ఏది పెయిడ్ ప్రమోషన్ చేయలేదు. అది కూడా నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటాను, నాకేమీ పెయిడ్ ప్రమోషన్స్ రాలేదు అని. ఎందుకంటే నాకు అంతమంది సబ్స్క్రైబర్స్ కూడా లేరనమాట. ఎవరు నాకు డబ్బులు ఇచ్చి నువ్వు ప్రమోట్ చేయమ్మా మా గూడ్స్ అని అడిగే అంత అంతమంది సబ్స్క్రైబర్స్ కూడా నాకు లేరు.
ఎందుకు ఇది ఇంత పర్టికులర్గా చెప్తున్నాను అంటే ది ఈ కారణం వల్లే నేను ఆవిడ పెట్టిన ఒక థంబ్నైల్ చూసి అట్రాక్ట్ అయ్యి, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఇవాళ ఇలా అయింది అలా అయింది అని చెప్పినప్పుడు, లేకపోతే ఒకటి రెండు థంబ్నైల్స్ చూసి, అబ్బా థంబ్నైల్ చూసే కదా సాధారణంగా ఎవరైనా వీడియో ఓపెన్ చేస్తారు. సో చూసి అట్రాక్ట్ అయ్యి నేను చూసి నాకు రెండు మూడు సార్లు చూసిన తర్వాత అంత ఏమీ అనిపించలేదన్నమాట. థంబ్నైల్లో పెట్టేది ఒకటి ఉంటుంది, వీళ్ళు చెప్పేది ఒకటి ఉంటుంది, రెండిటికి పెద్ద సంబంధం ఉండదు. అయితే థంబ్నైల్ చూసి మా అలా మనం ఓపెన్ చేయడం అంత అవసరం లేదు అని అనుకున్నాను. అది ఎప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు సంగతి చెప్తున్నాను. సరే, తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేసాం, ఏదో వెళ్తుంది, కుంటి నడక నడుస్తుంది నా ఛానల్, నేను పబ్లిక్గా చెప్తానన్నమాట. అయితే ఒకరోజు క్యాజువల్గా నేను యూట్యూబ్ స్క్రాల్ చేస్తుంటే కొత్త యూట్యూబర్స్కి అవకాశం, వీళ్ళను మీ ఛానల్ని నేను ప్రమోట్ చేస్తా అన్నట్టుగా ఏదో ఎగ్జాక్ట్లీ ఈ వర్డ్స్ కాదు నాకు గుర్తులేదు, బట్ ఇలా కొంచెం ఎంకరేజింగ్గా ఒక థంబ్నెయిల్ ఈ పర్టికులర్ ఛానల్ వాళ్ళు పెట్టారు. వెంటనే నేను నా ఛానల్ సరిగ్గా వెళ్ళట్లేదు కాబట్టి అబ్బా ఈవిడ ఏమైనా హెల్ప్ చేస్తారేమో, మొత్తం ఆంధ్రాలో I think top most channel ఆవిడదే కదా ప్రస్తుతం, అదే అనే విన్నాను నేను. చాలా పెయిడ్ ప్రమోషన్స్ ఇటు హైదరాబాద్, అటు వైజాగ్, ఇంకెక్కడ గుంటూరు, ఇంకా మంగళగిరి, వరంగల్, ఇవన్నీ అలా ప్రతిరోజు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఒక్కటేంటంటే వాళ్ళు ప్రమోషన్స్కి వెళ్తున్నట్టుగా చెప్పరు. నా మా ఏదో పని మీద మంగళగిరి వెళ్ళాను అనుకోకుండా సఖీ షాప్కి వెళ్ళాను, లేకపోతే అలా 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 దాన్ని అంతా ఒక పెద్ద మాయాజాలంలాగా చేసి చెప్తారు. కానీ నేను నోటీస్ చేసినంత మటుకు చాలా మటుకు వాళ్ళది ప్రమోషన్ అని వాళ్ళు దానికి మనీ తీసుకుంటారన్నమాట అసలు ఎక్కడ రానివ్వరు. సరే, అది వాళ్ళ పట్టి పర్సనల్ అనుకోండి. అయితే నేను చెప్పొచ్చేది ఇలా ఈ కొత్త యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేస్తాం అని పెట్టేటప్పటికి ఆటోమేటిక్గా నేను తక్కువని ఓపెన్ చేశాను. అబ్బా ఎంత మంచి గోల్డెన్ ఆపర్చునిటీ, ఎందుకంటే ఆవిడ ఛానలే కదా మోస్ట్ హ్యాపెనింగ్. ఎవరిని చూసినా కూడా జెంట్స్ దగ్గర నుంచి మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అమ్మ వన్ ఓ క్లాక్ అయ్యేటప్పటికి ఆవిడది మేము చూడాలండి, ఏముందండి అంత అట్రాక్షన్ అంటే, చాలా మంచి మాటలు చెప్తారండి ఆవిడ, చాలా మంచి మాటలు చెప్తారు ఆవిడ, చాలా బాగా అంటే వినడానికి చాలా బాగుంటాయి, ఆచరిస్తారా లేదా అన్నది నాకు తెలియదు, అలా అడిగితే బాగుండదు కదా, అవతల వాళ్ళు ఫీల్ అవుతారు, విని ఊరుకోవడానికి ఏముంది, ఆచరిస్తే కదా. ఆచరించలే ఇలాంటి మాటలు మన అమ్మ మనకి పుట్టినప్పటి నుంచి చెప్తూనే ఉంది. ఎంతమంది మనం విన్నాము, ఎంతమంది బాగుపడ్డాం. సో వాటెవర్, నేను ఓపెన్ చేసి చూశాను అనమాట. చూస్తే ఇలా ఇలాగా మీ ఛానల్ది లింక్ నా డిస్క్రిప్షన్లో నా దా నాకు పంపెట్టండి కామెంట్ సెక్షన్లో, నేను నాకు టైం ఉన్నప్పుడు చూస్తాను. మీరు పెట్టినది ఒకటే కాకుండా, అంటే ఆవిడ ఎలా చెప్పారంటే, మీరు పె మీరు పెట్టిన ఒక్క పర్టికులర్ వీడియోయే కాకుండా ఇంకా మీరు చేసిన ముందు చేసిన వీడియోస్ కూడా నేను కొన్ని చూసి మీరు అంతా చాలా లీగల్గా అన్నీ చాలా కరెక్ట్గా ఉన్నారు, మీరు చెప్పేది ప్రతిదీ కూడా నిజము, మీరు చాలా జెన్యూన్ అని అనుకో అనుకుంటే ఎవరికి హాని కలిగించట్లేదు, ఎవరిని మీరేం అనట్లేదు అని నేను నాకు అనిపిస్తే అప్పుడు నేను మీ ఛానల్ని నా ఛానల్లో ప్రమోట్ చేస్తాను. నేను ఏదో మీ అందరి వల్ల, దేవుని దయ వల్ల నేను చాలా మంచిగా నా ఛానల్ వెళ్తుంది కాబట్టి ఇలా కొత్తగా వచ్చిన యూట్యూబర్స్కి కూడా కొంచెం సహాయం చేయాలి అన్న సదుద్దేశంతో నేను ఇలా పెడుతున్నాను. సో మీరు మీ ఛానల్ది ఒక వీడియోది లింక్ కామెంట్లో పెట్టండి అమ్మా. నేను యాజ్ ఇవాళే రేపే చెప్పి పెట్టేస్తాను, చూసేస్తాను అని అయితే నేను మాట ఇవ్వలేను. బట్ మెల్లిమెల్లిగా ఎప్పుడు నాకు టైం ఉంటే అప్పుడు, నేనే బిజీ ఉంటాను మీకు తెలుసు కదా, నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చూసి నేను వాళ్ళది పెడతాను అని. అంతే. వెంటనే నేను రియాక్ట్ అయ్యాను. రియాక్ట్ అయ్యి, అమ్మ నాది ఇగో ఈ సో అండ్ సో ఛానల్, నా ఛానల్ పేరు, ఈ మధ్య స్టార్ట్ చేశాను, ఏదో అప్పటికి స్టార్ట్ చేసి ఆరు నెలలు ఎనిమిది నెలలు ఎంతో అయిందనుకుంటాను స్టార్ట్ చేశాను. మీకు వీలుంటే మీకు నచ్చితే నా ఛానల్ కూడా మీరు మీ ఛానల్లో ప్రమోట్ చేయగలరు అని అనుకుంటున్నాను. చేస్తే నేను సంతోషిస్తాను. కొంతమంది సబ్స్క్రైబర్స్ నాకు కూడా వస్తాను, చాలా చాలా సంతోషం మీరు ఇలాంటి ఒక ఇనిషియేటివ్ తీసుకోవడం వలన అని చెప్పి నేను కూడా ఆవిడకి కామెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టి నా ఛానల్ లింక్ ఆవిడకి పెట్టాను. ఇంకా పెట్టినప్పటి నుంచి ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఒంటి గంట అవుతుందా, ఎప్పుడు ఆవిడ ఛానల్ ఆవిడ వీడియో రిలీజ్ అవుతుందా, గబగబా వెళ్ళి డిస్క్రిప్షన్లో చూసుకుని ఎక్కడైనా నా నా ఛానల్ పేరుందేమో, ఇందులో ఈవిడికి మీరు సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారేమో అని కొన్ని రోజులు ఆల్మోస్ట్ ఒక నెల వరకు నేను చూస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ రోజు చూస్తున్నాను. ఎందుకంటే ఆవిడ ఒకటి పర్టికులర్గా చెప్తుంటారు, ఛానల్ స్టార్ట్ చేసి ఇన్ని సంవత్సరాలు అయిపోయినా ఒక్క రోజు కూడా నేను వీడియో పెట్టకుండా లేను. నాకు కరోనా వచ్చినప్పుడు కూడా నేను ఆ రూమ్లో ఐసోలేషన్లో ఉన్నప్పుడు కూడా నేను వీడియోలు పెట్టాను. నేను దాన్ని అంత సీరియస్గా తీసుకుంటాను నేను వీడియోలు పెట్టడం అన్న విషయాన్ని అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటారు. సో అందువల్లే కూడా సక్సెస్ వచ్చి ఉంటుంది. ఏదో వాళ్ళు పెట్టి పది రోజులు కోటి పెట్టి అలా చేస్తే న్యాచురల్లీ సబ్స్క్రైబర్స్ ఉండరు కదా. ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసినా వాళ్ళు మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేస్తారు. వాళ్ళ సక్సెస్ కారణం హార్డ్ వర్క్. ఎవరిదే సక్సెస్కైనా హార్డ్ వర్క్ అయితే కంపల్సరీ ఉండాలి కాబట్టి వాళ్ళది కూడా అదే అని నేను అనుకుంటున్నాను. సో ఒక నెల రోజులు అలా చూస్తూ ఉండేదాన్ని నేను. ఆ తర్వాత అనిపించింది నాకు, నాదే కాదండి, నాది పోనీ పెట్టకపోయినా ఇంకా నాలా నేను పెట్టిన రోజే బోల్డ్ మంది పెట్టారు. నేను తర్వాత కామెంట్ సెక్షన్లో చూస్తే ప్రతి అరగంటకి ఒకసారి వెళ్ళి కామెంట్ సెక్షన్లో నేను ఒక్కరిదాన్ని పెట్టానా లేకపోతే ఇంకెవరైనా పెట్టారా, అబ్బో నా ముందు కూడా పెట్టారు, నా తర్వాత పెట్టారు, అమ్మ హెల్ప్ చేయండి మాకు రావట్లేదు, మన మీరు ఎంత మంచి మనసు అది ఇది బ్లా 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 అనుకుంటూ చాలామంది పెట్టారు. ఎందుకంటే ఆవిడ చెప్పే విధానం బట్టి దాన్ని బట్టి కూడా ఆవిడ తప్పకుండా మన ఛానల్ ప్రమోట్ చేస్తారు అన్నదే నమ్మకం అందరికీ. బట్ నేనైతే నెల రోజుల వరకు చూస్తూ ఉన్నానండి, చూస్తూ ఉన్నాను. నాకైతే ఎవరిది కూడా ఆవిడ ప్రమోట్ చేసింది నాకు కనిపించలేదు. ఆ తర్వాత ఏమైనా చేశారా అది నాకు తెలీదు. ఇంకా నేను కంప్లీట్గా చూడడం మానేశాను. తమ్నేల్ నేను స్క్రాల్ చేస్తుంటే తమ్నేల్ అయితే మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటుంది, చూస్తాను నవ్వుకుంటాను అంతేగాని నేను మటుకు ఆ తర్వాత ఎప్పుడు ఆవిడది కానీ వాళ్ళ చిన్నమ్మాయిది కానీ, చిన్నమ్మాయి కాదు వాళ్ళ పెద్ద అమ్మాయిది కానీ ఎప్పుడు నేను వీడియోస్ ఓపెన్ చేయలేదు, చూడలేదు. ఈ మధ్య వాళ్ళ మరిది గారు కూడా ఛానల్ స్టార్ట్ చేశారు, అది కూడా ఓహో ఈయన కూడా స్టార్ట్ చేశారా అని అనుకున్నాను. వాళ్ళకి తెలిసింది, ట్రిక్ ఆఫ్ the trade తెలిసింది. తెలిసిన తర్వాత ఓకే ముగ్గురు తల్లి పిల్లలతోటి ఎందుకు ఊరుకోవడం, మనం కూడా చేసుకుందాం ఒకటి. ఎందుకంటే వాళ్ళని బట్టి వాళ్ళ వీడియోలో మనం కనిపిస్తూనే ఉన్నాం, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కనిపిస్తూనే ఉంది. సో మనం ఆల్రెడీ నోన్ ఫిగర్ పబ్లిక్కి, సో మనం కూడా వీడియో పెట్టుకుంటే మనకు కూడా మంచిగా వ్యూస్ అవి వస్తాయి కదా, తప్పే ఉంది అని అన్నాను. అందులో తప్పు కూడా నిజంగా ఏమీ లేదు, తప్పే ఉంది, పెట్టుకోవచ్చు ఎవరైనా. సో అలా ఆయన కూడా ఒకటి పెట్టుకున్నారన్నది తెలిసింది. ఇంకొకటి తమ్నేల్ ఒకసారి నేను చాలా టెంప్ట్ అయ్యి ఓపెన్ అసలు చూడలేదు, అంటే మనస్ఫూర్తిగా నా అంతటి నేను వెళ్ళి చూడలేదు. ఆ మధ్య మనకి ఇవి అయ్యాయి కదా మహాకుంభమేళ, అంత ఎన్ని వేలు పెట్టి కొన్న టికెట్లు అలాగా వేస్ట్ అయిపోయి ఆ దేవుడికి సమర్పించుకున్నాను అని అనుకుంటున్నా అనుకున్నాను నేను అన్నట్టు. ఎగ్జాక్ట్లీ ఇదే వర్డ్స్ కాదు, మీనింగ్ అది వచ్చేటట్టుగా తమ్నేల్ పెడితే ఫ్లైట్ టికెట్స్ వేస్ట్ అయిపోయి కుంభమేళా కోసం తీసుకున్నవి, సర్లే ఇండైరెక్ట్గా దేవుడికి సమర్పించినట్టుగా అనుకున్నాను అన్నట్టుగా ఏదో అయ్యయ్యో ఫ్లైట్ టికెట్స్ వేస్ట్ అయిపోయాయి ఈవిడికి, అయ్యో ఏమైంది పాపం కుంభమేళాకు వెళ్ళలేకపోయారా ఈవిడ అన్నట్టు అనుకుని, కొంతప్పుడు మనం మన పరిస్థితి బట్టి ఉంటుంది. మనకి బాగా ఫ్రీ టైం ఉందనుకో, సర్లే ఓపెన్ చేసి చూద్దాం పది నిమిషాలు వీడియోకి ఇంతలోకి ఏమైపోయింది, మనం ఫ్రీగానే ఉన్నాం కదా అన్నట్టు అనుకుని నా నా వీడియోలు ఏవో వాటికి అయిపోయినట్టున్నాయి అప్లోడ్ చేయడం, సర్లే ఫ్రీగా కూర్చున్నాం కదా ఏం చేయాలి అని చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి చూస్తే వీళ్ళు టికెట్ కొనుక్కోవడం కరెక్టే, కానీ లాస్ట్ మినిట్లో అక్కడ ఎంత తొక్కిసలాట అంత తొక్కిసలాట, అప్పుడు ఎంతమందో చచ్చిపోయారు, ఇవన్నీ వచ్చాయి కదా న్యూస్లు. వచ్చేటప్పటికి ఈవిడ భయపడిపోయి టికెట్లు డబ్బులు పోయినా పర్వాలేదు బాబు నువ్వు క్యాన్సిల్ చేసేయి అని చెప్పి క్యాన్సిల్ చేయించారు.
క్యాన్సిల్ చేయించేసేటప్పటికి వాళ్ళ మరిది గారు చాలా ఈవిడ చెప్పగానే సరే ఈవిడ భయపడిపోతుంది అని చెప్పి క్యాన్సిల్ చేసేసారట టికెట్స్. టికెట్స్ క్యాన్సిల్ చేస్తే మరి సాధారణంగా అయితే ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళు అంత ఫుల్ మనీ ఇవ్వరు, మనం క్యాన్సిల్ చేస్తే చాలా తక్కువ డబ్బులు వస్తాయి. ఈ మధ్య ట్రైన్కి కూడా అలాగే అవుతుంది, ఫ్లైట్కి అయితే మరీ పోతుంది. మరి అలాంటిది వాళ్ళకి రెండు టికెట్లు మూడు టికెట్లు మరి నాకు కరెక్ట్గా గుర్తులేదు కానీ చాలా మటుకు డబ్బులు మళ్ళీ వెనక్కి ఇచ్చారట. ఏ ట్ర అదే ఏ ట్ర ఎవరిది బుక్ చేశారో తెలియదు, మరి ఏ పర్టికులర్ సర్వీస్ బుక్ చేశారో నాకు తెలీదు. వాళ్ళు మటుకు చాలా మటుకు డబ్బులు వెనక్కి ఇచ్చారట. మహా అయితే కొన్ని వేలేవో పోయాయట. సో ఇలా జరిగింది, మా డబ్బులు కూడా మాకు వచ్చాయి, పెద్ద ఎక్కువ ఏమీ నష్టపోలేదు. అక్కడికి వెళ్ళుంటే ఏమో ఆ తొక్కిసలాట్లో ప్రాణం పోగొట్టుకోవడం కన్నా నయం కదా, డబ్బులు పోతే పోయాయి, మేము ప్రాణాలతో అరచేతుల్లో పెట్టుకుని భయంగా బిక్కు బిక్కుమని వెళ్ళే కన్నా మా ప్రాణాలతో మేము హాయిగా మా ఇంట్లో మేము ఉన్నాము అన్నట్టుగా మళ్ళీ సంతోషపడుతూ, లోపల కంటెంట్ అది, పైకి వీడియోకి తమ్నైల్ ఇది, డబ్బులు పోయాయి ఫ్లైట్ టికెట్కి దేవుడికి ఇచ్చేసాను అనుకుంటాను అని. అలా అంత డిసీవింగ్గా ఎందుకు పెట్టడం తమ్నైల్ అన్నది కూడా ఒకటి నాకు అనిపిస్తుంది అనమాట. తమ్నైల్ బట్టే ఓపెన్ చేస్తారు, వీడియో చూస్తారు, ఓకే, బట్ నువ్వు పెట్టిందేంటి, లోపల కంటెంట్ ఏంటి, అది కూడా డిసీవింగే కదా ఇన్ ఏ వే. ఇప్పుడు నాకు టూ ఇయర్స్ నుంచి ఛానల్ ఉందని చెప్తున్నాను కదా నేను, మీరు చూడండి కావాలంటే ఏదైనా తమ్నైల్కి నా కంటెంట్కి సంబంధం లేనిది ఒక్క తమ్నైల్ అయినా ఉందేమో. మహా అయితే మీరు ఎలా పెట్టాలి, డబ్బులు పోయాయి అనుకున్నాం, లేకపోతే అలా ఏదో పెడితే అనుకున్నాం అంటే ఓహో వీళ్ళు అనుకున్నారు కానీ పోలేదు, ఓకే బాగానే ఉంది కంటెంట్, తమ్నైల్ బాగానే ఉంది, కానీ దానికి ఎక్కువ వ్యూస్ రావు కదా, వాళ్ళకి వేలల్లో లక్షల్లో వ్యూస్ రావడం అలవాటు అయిపోయింది. అందుకని నేను చూసే వాళ్ళని కూడా చెప్తున్నాను, నేను నాకు ఒక ఛానల్ ఉన్నా నేను వేరే చాలా ఛానల్స్ నేను కూడా చూస్తా, నేను కొన్ని ఛానల్స్ సబ్స్క్రైబ్ చేశాను, చేయకుండా అయితే లేము, ఏవో ఒకటి మనకు అవసరమైనవి అవి కూడా ఉంటాయి కొన్ని కొన్ని, పక్కా ఇవి చూడాలి మనము, ఇది చాలా మంచి కంటెంట్ ఉంది ఇందులో అని అనుకునే ఛానల్స్ కూడా చాలా ఉన్నాయి. అంతేకాని వాళ్ళు చెప్పింది ప్రతీదీ ఇంక్లూడింగ్ మీ చెప్పింది ప్రతీదికి గుడ్డిగా నమ్మేయడం అన్నది ఎంతవరకు నిజం, ఎంతవరకు సబబు? మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అంటారు, అంత లంకంత ఇల్లు కట్టుకున్నారు, వీళ్ళు విమానాల్లో తిరుగుతారు, కార్లు కొంటారు, బంగారాలు కొంటారు అని ఇప్పుడు బయటకు వచ్చి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు అందరూ. మరి ముందు ఎందుకు ఆలోచించుకోలేదు? ఎవరు చెప్పినా కూడా మనం కూడా కొంచెం ఇది వాడాలి కదా.
సో నాకు జరిగిన ఈ చిన్నది నేను మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేస్తున్నాను. అంటే పర్సనల్గా నన్నేం వాళ్ళు మోసం చేస్తారు, లేకపోతే అమ్మో ఇలా చేస్తారు, లేకపోతే నన్ను ఏదో అనేసారు, అదంతా ఏం కాదు. ఆ రోజు ఆవిడకి వీడియో పెట్టడానికి ఏమీ కంటెంట్ దొరకలేదు అనుకుంటా, అందుకని ఇలా తీసుకున్నారు. సింపతికి అబ్బాయి ఎంత మంచి ఆవిడ అని పేరుకిపోయారు. ఆ తమ్నేల్ చూడగానే నాలాగే అట్రాక్ట్ అయ్యి ఎంతమంది బడ్డింగ్ యూట్యూబర్స్ చూసుంటారు. అది కాక ఆవిడ రెగ్యులర్ ఫాలోవర్స్ ఎలాగా చూస్తారు. బోల్డ్ కామెంట్స్ వస్తాయి, మీరు గ్రేట్ అండి, ఇంత మీ ఈ వేరే వాళ్ళ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు, మీది ఎంత మంచి మనసు, మీది అది ఇది అనుకుంటూ. సో ఆవిడకి వీడియోకి కంటెంట్ లేక పెట్టిన వీడియో కూడా సూపర్ హిట్ అయిపోయింది అనమాట. అది ఆ తమ్నేల్ చూసే కదా నేను కూడా ఇదయ్యాను. సో అలా ప్రతి మనిషికి ఏదో ఒక చిన్న వీక్ పాయింట్ ఎక్కడో ఒకటి ఉంటుంది. అలాగే ఆ ముప్పై వేలు ఎంతో కట్టేస్తే నీకు రెండు నెలల్లో నీ డబ్బులు వచ్చేస్తాయి, తర్వాత అంతా ఇంకా లక్ష లక్షలు వచ్చేస్తాయంటే, సో అలాగా టార్గెట్ చేయడం అని అంటారండి దీన్ని. మనుషుల్ని వాళ్ళ ఏమంటారు, మానసికంగా మనం లో ఉన్నప్పుడే ఇలాంటి వాటికి మనం లొంగుతాం. సో ఇప్పుడు ఇప్పుడైనా ఇలాంటివి మనం చూసుకుని నిజంగా వాళ్ళు చెప్పేది నిజమేనా, మనం ఇవి అవన్నీ చేయగలమా లేదా అన్నది ఆలోచించుకుని వాళ్ళు చెప్తున్నారు. టైంపాస్ కోసం చూడండి వీడియోస్, తప్పేమీ లేదు. కానీ వాళ్ళనే ఫాలో అయిపోవాలి. వాళ్ళ రోల్ మోడల్స్ ఎవరు దేవుళ్ళు అయితే కాదండి, వాళ్ళు మనుషులే, ఎవరైనా మనుషులే, దేవుళ్ళు అయితే కాదు. మనం దేవుళ్ళనే వదిలేస్తున్నాం, ఎస్పెషల్లీ మన హిందువులు. ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అన్నది ఆలోచించుకుని చేస్తే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. వాళ్ళు బంగారం కొనుక్కున్నారని మనం కొనుక్కొని మనకు అవసరం ఉందా లేదా చూసుకోవాలి కదా. ఆవిడ ఏం చేస్తే అది మనం చేసేయాలని రూల్ ఏమీ లేదు. అదొక ఫ్యామిలీ, వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి తోచినట్టు వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు ఒక ఫ్యామిలీ, మీ ఫ్యామిలీలోకి తగ్గట్టు, మీ ఫైనాన్సెస్ తగ్గట్టు, మీ ఇంట్లో వాళ్ళ ఇష్ట ఇష్టాలకు తగ్గట్టు మీరు చేసుకోవాలి ఏం చేసినా. హస్బెండ్కి చెప్పకుండా లేకపోతే ఇంకోళ్ళకి చెప్పకుండా మేము డబ్బులు ఇలా ఆ వడ్డీలకి తెచ్చేసాము, ఇచ్చేసాము, వచ్చేసాము, అది కూడా తప్పే కదండి. ఆవిడేమైనా మిమ్మల్ని మీ ఆయనకి చెప్పకుండా వడ్డీకి తీసుకొచ్చి నా నేను చెప్పిన దానిలో కట్టు అని చెప్పింది ఆవిడ, చెప్పలేదు కదా. అది మీరు చేసుకున్నది. అందుకే ఏ మనిషిని ఎంతవరకు నమ్మాలి ఎంతవరకు వద్దు అన్నది మీరే ఆలోచించుకోవాలి. ఆవిడ చెప్పింది కాబట్టి గుడ్డిగా చేసేస్తారా? అది ఉత్తి డబ్బులే కాబట్టి ఇలా చేశారు. ఏ కొండ మించో దూకి నీళ్ళల్లో మునిగిపో అంటే మునిగిపోతారా? చేయరు కదా. ఇలాంటివన్నీ ఆలోచించుకుని కొంచెం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. మీరేమంటారు? నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.